అది ఇంకే
ఈరోజు జిల్లా కార్యవర్గం
అఖిల భారత యాదవ మహాసభ
నియోజకవర్గ స్థాయి ఈ కమిటీని ఏర్పాటు చేసి ప్రకటిస్తున్న సందర్భంలో నన్ను కూడా ఆహ్వానించినందుకు మా యాదవ పెద్దలకు, మా యాదవ అన్నదమ్ములకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నేను మహబూబ్నగర్ జిల్లాకు ఒక 14 సంవత్సరాలు
అధ్యక్షుడు
అప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా, జిల్లా అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది.
పెద్దగొల్ల శ్రీనివాసరావు ప్రధాన జిల్లా
అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లాను ఆదర్శంగా తీసుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 23 జిల్లాలో కూడా అగ్రస్థానంలో యాదవ సంఘాలను నిలబెట్టడం జరిగింది.
ఇది అసలు
ఆ రోజు ఒక్క మహబూబ్నగర్ జిల్లానే 10,000 సంఘాలను ఒక జిల్లాలనే ఏర్పాటు చేయడం జరిగింది. 13 నియోజకవర్గాల్లో 10,000 సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు యాదవ పెద్దలు, యాదవ అన్నదమ్ములు, మరి కుటుంబ సభ్యులు అందరూ కూడా సహకరించడం వల్ల ఆంధ్ర రాష్ట్రంలో మహబూబ్నగర్ జిల్లా ప్రథమ స్థానంలో రావడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, భారతదేశంలో కన్యాకుమారి మొదలుకొని కాశ్మీర్ వరకు, అటక్ నుంచి మొదలుకొని కటక్ వరకు 29 రాష్ట్రాల్లో 10 కేంద్రపాలిత ప్రాంతాల్లో యాదవుడు లేనటువంటి రాష్ట్రం లేదు, యాదవుడు లేనటువంటి కేంద్రపాలిత ప్రాంతం లేదు, యాదవుడు లేనటువంటి గ్రామం లేదు, యాదవుడు లేనటువంటి జిల్లా లేదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఫైనాన్స్
స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత పార్లమెంట్లో ఒకసారి 80 మంది పార్లమెంట్ సభ్యులు యాదవులు గెలిచారు.
ఎంత 16 ఉన్నారా?
80 మంది పార్లమెంట్ సభ్యులు యాదవులు గెలిచారు.
అదేవిధంగా మొట్టమొదటి ఢిల్లీ ముఖ్యమంత్రి కూడా యాదవుడయ్యాడు, హర్యానా ముఖ్యమంత్రి కూడా యాదవుడయ్యాడు. అదేవిధంగా Madhya Pradesh ముఖ్యమంత్రి కూడా యాదవుడయ్యాడు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా యాదవుడయ్యాడు, బీహార్ ముఖ్యమంత్రి కూడా యాదవుడయ్యాడు.
6 lakhs.
ప్రస్తుతము మళ్ళీ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా మోహన్ యాదవ్ మళ్ళీ తిరిగి ఎంపిక కాబడ్డాడు. కర్ణాటకలో మన కుటుంబ సంఘానికి సంబంధించినటువంటి సిద్దిరామయ్య గారు రెండవసారి మూడవసారి ముఖ్యమంత్రిగా కావడం జరిగింది. అంటే ఇంచుమించు భారతదేశంలో సగం వైశాల్యం, అంటే జనాభాలో సగం వరకు రాష్ట్ర వైశాల్యంలో కూడా మనది యాదవుల పాత్ర సమానంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి దీన్ని ఏ విధంగా మనం ఇంకా కొనసాగించాలి, ఏ విధంగా ఇంకా గుర్తింపు తెచ్చుకోవాలి, అన్ని రంగాల్లో, విద్యా రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, పరిశ్రమల రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈరోజు మనం అందరూ కూడా ప్రయత్నం చేయవలసిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఒకప్పుడు మన ముత్తాతలు, మన పూర్వీకులు, మన తల్లిదండ్రులు అవిద్యావంతులు. వాస్తవంగా చెప్పాలంటే చాలా వరకు మనం గొర్రెల మీద, మేకల మీద, పశువుల మీద, భూమి వ్యవసాయం మీద ఆధారపడి జీవించేది. విద్య పట్ల ఎక్కువ మనము శ్రద్ధ కనబరచకపోయేది. అందువల్ల విద్యలో వెనుకబడిపోయినాము, ఉద్యోగంలో వెనుకబడిపోయినాము, రాజకీయంలో వెనుకబడిపోయినాము. కానీ ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ప్రతి కుటుంబంలో కూడా పుట్టినటువంటి ప్రతి బిడ్డను కూడా చదివించేటువంటి ఒక మానసిక వికాసం మనకు కలిగింది. అలాంటి విషయంలో మన యాదవుల పిల్లలు కూడా అన్ని ఇలా విద్యలో ఇలా మెరిట్స్ సాధిస్తున్నారు, అందరూ కూడా చదువుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా మనం అందరం కూడా ఒక్క తాటిపైకి వచ్చి మొత్తం భవిష్యత్ సమాజాన్ని మనం ఏ విధంగా తీర్చిదిద్దాలి, ఏ విధంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావాలి విషయంలో మనం అందరం కూడా కలిసికట్టుగా సంఘటితంగా సమన్వయంతో ముందుకు పోయి మరి రాబో రోజుల్లో తప్పకుండా 1-2 దశాబ్దాల్లో మన జాతిని తిరిగి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తే, ఒకప్పుడు పార్లమెంట్లో 80 మంది పార్లమెంట్ సభ్యులు ఉంటే ఈరోజు 5 మంది కూడా లేరు. 5 మంది 10 మంది ఉండొచ్చు, కానీ సంఖ్య సరిపోదు. చట్టసభలో రావాలి, అసెంబ్లీలో రావాలి, లేకుంటే పార్లమెంట్లో రావాలి, ప్రతి రాష్ట్రంలో రావాలి. కాబట్టి దీని గురించి మనం ప్రయత్నం చేయాలి.
ఇది ఆషామాషి ఆర్గనైజేషన్ కాదు, కాకపోతే ఒక్కొక్కసారి ఒడిదుడుకులు వచ్చేటటువంటి సంస్థ. ఈ సంస్థలో కొన్ని కొన్ని సందర్భాల్లో హెచ్చుతగ్గులు ఉంటుంటే కనుక ఇది 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సంస్థ కనుక ఈ సంస్థలో ఉండడం అనేటటువంటిది ఒక అదృష్టం. కనుక ఈ అఖిల భారత యాదవ మహాసభ నిర్మాణ క్రమము ఒక పద్ధతి ప్రకారంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎవరంతలకు వాడు అనౌన్స్ చేసుకుంటాడు, నేనే ప్రెసిడెంట్ అంటాడు, నేనే రాష్ట్ర అధ్యక్షుడు అంటాడు, నేనే జాతీయ అధ్యక్షుడు. అట్లాంటి సంస్థ కాదు ఇది. ఇది ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఉండేటటువంటి ఒక ఆర్గనైజేషన్ కనుక దీంట్లో సభ్యత్వం ఉండడం అనేటటువంటిది ఒక సంతోషదాయకమైనటువంటి అంశం. ఇప్పుడు ముఖ్యంగా ఏమిటంటే ఈ ఆర్గనైజేషన్లో మొన్ననే జైపూర్లో రాష్ట్ర అధ్యక్షుని ఎన్నిక జరిగింది. రాష్ట్ర అంటే జాతీయ కార్యవర్గ సమావేశంలో అక్కడ రాష్ట్ర అధ్యక్షుడు నియమింపబడ్డాడు. కనుక అతను జిల్లా స్థాయిలో కూడా కమిటీలు ఏర్పాటు చేసుకుంటుంటాడు. ఆ కమిటీలు ఏర్పాటు చేసుకునే క్రమంలోనే కింది స్థాయిలో మనం మండల, నియోజకవర్గ ఈ యొక్క కమిటీలను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది కనుక ఆ క్రమంలోనే ఈరోజు నియోజకవర్గ స్థాయి కమిటీని వేసుకోవడానికి నిశ్చయించడం జరిగింది. కనుక ఈ యొక్క నియోజకవర్గ స్థాయి కమిటీలో మనం ఇంతకు పూర్వం పనిచేసినటువంటి సాయిల్ యాదవ్ కానీ సురేందర్ యాదవ్ కానీ చాలా మంచి పని చేసిండ్రు. మరి వాళ్ళ యొక్క పనిని గుర్తింపుగా వారిని జిల్లా కమిటీలోకి ఆహ్వానిస్తూ, అదేవిధంగా మిగతా అంటే ఈరోజు చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను ఉన్నత స్థాయిలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కనుక వారిని ఈరోజు అనౌన్స్ చేసే సందర్భంలో వాళ్ళకు ఒక సూచన ఏంటంటే, ఇంతకు పూర్వం బాధ్యత లేనప్పుడు చేసేటటువంటి మాట్లాడేటటువంటి విధానం వేరు, బాధ్యత అయిన తర్వాత మాట్లాడేటటువంటి విధానం వేరుండాలని చెప్పేసి కోరుతూ, మరి వారు కూడా ఈ యొక్క ఈ గతంలో చేసినటువంటి సాయిలు సురేందర్ యాదవ్ అంటే నియోజకవర్గ కమిటీలో ఎట్లయితే పనిచేసిండ్రో ఇప్పుడు నియమించబోయేటటువంటి కమిటీ వాళ్ళు కూడా అట్లాగనే పనిచేసి, మరి ఇప్పుడు ఎవరు మన అంటే ఇప్పుడు నియమించబోయేటటువంటి కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అట్లాగనే పనిచేసి ఇక్కడ ఉండే ఈ నియోజకవర్గంలో ఉండేటటువంటి యాదవ సంఘంలో ఉండే యాదవ సోదరులకు కానీ మన కులానికి కానీ మంచి పేరు తెస్తారని ఆశిస్తూ, మరి ఆ యొక్క నియామకాన్ని జిల్లా అధ్యక్షులు ప్రకటించాలని చెప్పేసి, అదేవిధంగా.
ఓకేనా? అఖిల భారత యాదవ మహాసభ కాశీ నుండి కన్యాకుమారి వరకు ఈ దేశంలో అఖిల భారత యాదవ మహాసభనే కొనసాగుతుంది. అట్లా మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకట నరసయ్య యాదవ్, కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, మూడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, వీళ్ళందరూ జిల్లా అధ్యక్షుడు లక్ష్మీ నరసింహ యాదవ్, వీళ్ళందరి ఆధ్వర్యంలో నాకు, సాయిలన్నకు, మన శ్రీనుకు, రామ్దాస్కు ఈ బాధ్యతలు ఒప్పజెప్పినందుకు మేము ఈ కులానికి నాలుగు మూలల మధ్యన ఎక్కడున్నా ఈ కులానికి ఎవరికి ఏమి ఇబ్బందులు వచ్చినా మమ్మల్ని ఆశిస్తే, మమ్మల్ని పిలిస్తే మేము ఎక్కడైనా కూడా ఏ హాస్పిటల్ కానీ ఏ పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడ ఇబ్బందులు అయినా అక్కడ మేము ఉంటాము అని చెప్పి కులానికి ఎప్పుడు కులంకు సాయం చేయనికే మేము ముందంజలు ఉంటామని చెప్పి ఈ సభముఖంగా నేను మనవి చేస్తున్నాను. నియోజకవర్గము అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు, ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు ఈ కుల బాంధవులకు అందరికీ కూడా పట్టణము, మహబూబ్నగర్ మండలు, హన్వాడ మండలు, ఈ నాలుగు మూలల ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న కుల బాంధవులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయడం. అఖిల భారత యాదవ మహాసభల 30 సంవత్సరాల నుండి మేము జిల్లా కోశాధికారిగా కూడా పనిచేసడము, ఇంకా హన్వాడ మండలి యాదవ సంఘం అధ్యక్షుడు కూడా గతంలో పనిచేసినాము. గుండ్లాల్ గ్రామంలో కూడా ఒక 5 టర్ములు నేను యాదవ సంఘం అధ్యక్షుడు కూడా అక్కడ కూడా పనిచేసడం జరిగింది. గతంలో కూడా నేను గోవర్ధన్ యాదవ్ ఉన్నప్పుడు, సాదేవ్ యాదవ్ ఉన్నప్పుడు, వెంకట నరసయ్య, అజయ్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ ఆధ్వర్యంలో కూడా నేను ఆ కాలం నుండి కూడా ఈ కాలం వరకు కూడా నేను కులానికి ఎప్పుడు పిలిస్తే అప్పుడు కులానికి నా చేతనైన సాయశక్తిలా నేను సాయం చేసుకుంటూనే పోతున్నాను. ఇప్పుడు కూడా నాకు 58 ఏళ్ళ ఏజ్ వచ్చినా కూడా నేను ఈ విధంగా ఇప్పుడు కూడా కులానికి సేవ చేయడానికే నేను ముందంజలు ఉంటున్నాను. అందరికీ తెలియజేయడము ఈ పట్టణంలో.
ప్రధాన కార్యదర్శి ప్రకటించినందుకు అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటనరసయ్య గారికి, మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షులు లక్ష్మీనరసింహ యాదవ్ గారికి, మరి ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, మరి మా అతిథిగా వచ్చిన జయపాల్ యాదవ్ గారు కూడా వీరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు సంఘాల పనిచేస్తుంటే నేను గతంలో మా రాజేంద్ర నగర్ వార్డు అధ్యక్షునిగా ఉండేవాడిని. ఆ తర్వాత 5 సంవత్సరాలు చేసిన తర్వాత టౌన్ అధ్యక్షునిగా మా పని చేస్తూ మా పనిని గుర్తిస్తూ టౌన్ అధ్యక్షునిగా నియమించడం జరిగింది. అప్పుడు కూడా మా సంఘంలో ఏ విధంగా అయినా కూడా పనిచేస్తూ మంచి గుర్తింపు పొందినందుకు మళ్ళీ కాన్స్టిట్యున్సీ అధ్యక్షునిగా కూడా నేను 11 సంవత్సరాలు చేయడం జరిగింది. 5 సంవత్సరాలు వార్డు అధ్యక్షునిగా, 5 సంవత్సరాలు టౌన్ అధ్యక్షునిగా, మరి 11 సంవత్సరాలు కాన్స్టిట్యున్సీ అధ్యక్షునిగా మరి గుర్తింపు ఉన్నందుకు ఈరోజు మంచి ప్రవర్తనతోటి పనిచేసినందుకే మా సంఘం నాయకులు ఈరోజు పెద్ద బాధ్యత జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఈరోజు బాధ్యత పెట్టినందుకు ఆ బాధ్యతను కూడా నేను సక్రమంగా చేస్తాననే నమ్మకంతో ఈరోజు వాళ్ళు పెట్టిన దానికి నేను కూడా చెప్తున్నా, ఎప్పుడు ఎక్కడున్నా కూడా సంఘానికి పనిచేసే విధంగా ఈరోజు సంఘంలో పనిచేసినందుకే ఈ గుర్తింపు వచ్చింది. మరి సంఘంలో పనిచేస్తుంటే అనుకుంటారు సంఘంలో చేస్తే నాకేమొస్తుంది, నాకు చేసుకుంటే నాకు వస్తుంది, కులం చేస్తే ఉన్నాడు. కులం చేసినందుకే ఈరోజు నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎదగగలిగిన, మరి రాజకీయంగా కూడా ఎదగలిగిన. కాబట్టి మనం ఎక్కడ కష్టం చేసినా కూడా నీతి నిజాయితీగా పనిచేస్తే ఆ గుర్తింపు ఎక్కడైనా వస్తుందని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
నా పేరు పెద్దగోల శ్రీనివాస్ యాదవ్. అఖిల భారత యాదవ మహాసభ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిగా ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ సభ్యులు అందరూ కలిసి మాజీ ఎమ్మెల్యే జయపాలన్న గారు, వెంకన్న అఖిల భారత యాదవ మహాసభ ప్రధాన కార్యదర్శి ఉపాధ్యాయ వెంకటనరసయ్య సార్ గారు, ముడా చైర్మన్ లక్ష్మణన్న గారు, సాయిలన్న గారు, రమేష్ అన్న గారు, నరసింహులు పట్టణాధ్యక్షులు గారు, రాజు మండల అధ్యక్షులు గారు, రామదాస్ అన్న గారు, రామకృష్ణ పట్టణ ఉపాధ్యక్షులు గారు, అందరి సహకారంతో ఈరోజు నన్ను ఈ యొక్క కాన్స్టిట్యున్సీ ప్రధాన కార్యదర్శి ఎన్నుకున్నందుకు యాదవుల యొక్క అభ్యున్నతికి ఎప్పుడూ నేను చేదోడు వాదుగా ఉండి నా యొక్క సాయం సహకారాలు అందిస్తానని, ఈ యొక్క ఇన్ని రోజుల నుంచి యాదవ సంఘంలో నేను పనిచేసినందుకు, నన్ను గుర్తించినందుకు అఖిల భారత యాదవ మహాసభకు నేను చేతులు జోడించి నమస్కరించాను.
జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర అఖిల భారత యాదవ మహాసభ, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు లక్ష్మీనరసింహ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా వెంకటనరసయ్య రాష్ట్ర ఉపాధ్యక్షుల ఆధ్వర్యంలో నన్ను జిల్లా కోశాధికారిగా నియమించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంత పెద్ద మొత్తంలో ఈరోజు కార్యవర్గము ఫుల్ ఫ్లెడ్జ్గా నియమించినందుకు మరొకసారి యాదవ సోదరులకందరికీ, మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఏ దానికైనా ఆర్థిక శాఖ, అదే మనిషి ఒక వ్యక్తి డెవలప్మెంట్ కావాలంటే ఆర్థికంగా బలోపేతమైనప్పుడే అన్ని రంగాలలో ముందుంటాడు. అదేవిధంగా మిగతా కుటుంబం కానీ, ఏ రంగం కానీ, పరిశ్రమ రంగం కానీ, రాజకీయ రంగం కానీ ఎదగాలంటే మేను ఆర్థికంగా మనము బలోపేతమైనప్పుడే అన్ని రంగాల్లో ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ పెద్ద మొత్తం సంఖ్యలో జైపాల్ యాదవ్ గారు వచ్చి మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు వచ్చి నియమించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఈ జిల్లా అఖిల భారత యాదవ మహాసభ ముందుకు ఆర్థికంగా బలోపేతం చేసేటందుకు, ఆర్థిక వనరులు సమకూర్చేటందుకు నేను ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఆర్థికంగా ఈ శాఖను, జిల్లా శాఖను బలంగా ఆర్థికంగా డెవలప్మెంట్ చేస్తానని చెప్పి, ఫైనాన్షియల్గా డెవలప్మెంట్ చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ.